లక్ష్మీదేవిపల్లి మండల కేంద్రంలోని ఓ ప్రైవేటు ఉన్నత పాఠశాలలో ఏడవ తరగతి చదువుతున్న విద్యార్థి ముఖేష్ కుమార్ను పాఠశాలలో తరగతులకు బోధనకు సంబంధించి ఎటువంటి సంబంధం లేని సుబ్బారావు అనే వ్యక్తి తరగతి గదిలోకి వెళ్లి ముఖేష్ కుమార్ను పెద్ద పెద్ద కర్రలతో విచక్షణారహితంగా విద్యార్థిపై థర్డ్ డిగ్రీ ప్రయోగించాడు. దీంతో విద్యార్థి తల్లిదండ్రులు పాఠశాల వద్దకు వచ్చి పాఠశాలలో బోధన చేయనటువంటి టీచర్ కానటువంటి వ్యక్తి విద్యార్థిని ఎలా కొడతాడు అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ కుమారుని పరిస్థితి ఆందోళనకరంగా ఉందని, గత మూడు రోజులుగా ఆహారం తీసుకోలేకపోతున్నాడంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తక్షణమే సుబ్బారావు అనే వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా విద్యార్థి ముఖేష్ కుమార్ మాట్లాడుతూ తాను ఏ తప్పు చేయలేదని, తరగతి గదిలో ఇతర విద్యార్థులు అల్లరి చేస్తుంటే సుబ్బారావు అనే వ్యక్తి పెద్ద పెద్ద కర్రలతో తనను విపరీతంగా చేతులపై, వీపు మీద ఏడు ఎనిమిది కర్రలతో చేయి విరిగేలాగా కొట్టాడని, చెయ్యి విపరీతంగా నొప్పి కారణంగా ఆహారం తీసుకోవడం ఇబ్బంది అవుతుందని ఆవేదన వ్యక్తం చేశాడు.
मुकेश कुमार, मैं सेवन्थ क्लास में पढ़ता। विवेक स्कूल मेरे स्कूल का नाम। मैं मेरा कुछ भी गलती नहीं हुई तो भी सुब्बाराव सर आके मेरे को मारे। बार बार हल्लर करे तो मेरे को आके मारे। मैं हाथ पकड़े तो भी मारे जोर से।
कितने मारे?
आठ से सात आठ मारे।
बहुत दर्द हो रहा है।
बहुत दर्द हो रहा।
మా పేరు గణపతి కుమార్ ప్రజాపతి. చిన్న బజార్లో మా షాపు. మా బాబు ముఖేష్ కుమార్ సెవెంత్ క్లాస్ చదువుకుంటాను, ఓకేనండి. ఆయన వచ్చి స్కూల్లో మొన్న వస్తే మొన్న ఆయనకి సార్ కొట్టారు. ఆయనకి సంబంధం లేదు, ఆయన క్లాస్ టీచర్ కాదు, ఏది కాదు. ఆయన పొద్దున ఒక గంట సేపు వస్తాడు, సాయంత్రం ఒక గంట సేపు వస్తాడు. ఆయన బిల్డింగ్లో ఆయనకి వాటా. ఆయన స్కూల్ టీచర్ కాదు, ఎందుకు వచ్చి కొట్టారు? ఆయన ఏజ్ డెబ్బై ఆరు సంవత్సరాలు, ఎందుకు కొట్టారు? ఒక్కటి కొట్టి ఉంటే కూడా ఒప్పుకుంటా, ఎనిమిది కర్రలు కొట్టాడు సై పైన. సై వాసిని నొప్పి లేస్తాను ఘోరమైన. మూడు రోజులు అయితే అన్నం తినకుండా. కారణం ఏంటి? మాకు కావాల్సిన నయం. ఎందుకు కొట్టారు? సరే, ఆయన స్కూల్ టీచర్ కానీ ఏదైనా ఉంటే కొడితే కూడా నేను ఒప్పుకుంటా. ఆ, మూడు రోజులు అయితే నిద్రపోకుండా మూడు రోజుల నుంచి నేను హాస్పిటల్ చుట్టూ వెనకాల తిరుగుతాను. షాప్ బంద్ చేసేసి మూడు రోజుల నుంచి షాప్ బంద్ ఉంది. మూడు రోజుల నుంచి నేను ఉంటే ఆయన ఇంటికి వెళ్ళిపోయాడు. ఎందుకు కలవట్లేదు చెప్పండి? పొద్దున వచ్చా ఇంటికి వెళ్ళిపోయాడు, నిన్న వచ్చా ఇంటికి వెళ్ళిపోయాడు. ఎందుకు దాచుకుంటాను? ఆయన వచ్చి మాట్లాడాలి ఇక్కడ.